హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. ఈరోజు తెలకపిండి వడియాల రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. దీనినే ఊరుపిండి వడియాలని కూడా అంటారన్నమాట. ఊరుపిండి ఎందుకంటే ఈ పిండిని మనం ఊరబెట్టి చేస్తాం కనుక ఊరుపిండి వడియాలు అంటారన్నమాట. అయితే ఇది ఏ పిండి అనేది చాలామందికి తెలియదు అనమాట. కనుక చాలా డీటెయిల్డ్గా నేను చెప్తాను. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ పెచ్చులు ఏంటంటే తెలకపిండి పెచ్చులు అనమాట. అంటే ఇప్పుడు నువ్వుల నూనె మనకు కావాలనుకోండి, నువ్వులు తీసుకెళ్ళి గానుగా ఆడించుకుంటాం కదా, నువ్వుల నూనె తీయగా వచ్చిన మిగతా ఆ పల్ప్ అనమాట, ఆ పిప్పి అనమాట. కానీ అది ఎంతో ఎంతో మంచిది, మనకి ఆహారంగా మంచిది. అంటే ఇలా వడియాలే కాదు, దీన్ని పౌడర్ చేసుకొని రకరకాల కూరలు కూడా చేసుకోవచ్చు. ఆకుకూరల కాంబినేషన్స్తో, పెసరపప్పు కాంబినేషన్స్తో చేసుకోవచ్చు. అమ్మవారి ఉపారాలు కూడా పెడుతూ ఉంటాం అనమాట. అలా కూరలు చేసుకోవచ్చు, ఇలా తెలకపిండి వడియాలుగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇందులో ఉన్న ఇంకా పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఏ వడియాలు కానీ అప్పడాలు కానీ చేసుకోవాలనుకుంటే అవి నూనెలో డీప్ ఫ్రై చేస్తేనే బాగుంటాయి. కానీ ఈ వడియాలు అచ్చంగా అలా ఎండబెట్టి మనం తినేయొచ్చు అనమాట. చాలా చాలా మంచిది. వీటి రుచి ఎంత అద్భుతంగా ఉంటుందంటే మీరు బయట మార్కెట్లో కూడా దొరుకుతాయండి. వడియం కొనుక్కొని ఒక్కటి తినండి, ఇక నూనెలో వేయించిన వడియాలు అయితే ఎప్పుడు తినరన్నమాట, అంత బాగుంటుంది. కాకపోతే బయట కొనుక్కునే వడియాల్లో ఇసుక విపరీతంగా ఉంటుందండి. ఈ వడియాలో కానీ గానుగ చెక్కలో కానీ ఇసుక ఎక్కువగా రావడానికి కారణం ఏంటంటే ఎవరైతే నువ్వుల నూనె కోసం నువ్వులు ఆడించుకుంటారో, లేదంటే నువ్వుల నూనె తయారు చేసి అమ్మేవాళ్ళు కానీ నువ్వుల్ని ఆ ఇసుక రాళ్ళతోటి ఆడించేస్తూ ఉంటారు. ఎందుకంటే నూనెలో మనకి రాళ్ళు మట్టి రాదు కదా, ఆ మిగతా ఏదైతే ఈ పిప్పి ఉందో దాన్ని చాలామంది ఆవులకి కుడితిలో కల్పిస్తూ ఉంటారు. అందుకని. కానీ ఎవరికైతే ఈ తెలకపిండి చెక్క ఉపయోగాలు, దాని ఆరోగ్య విలువలు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఇలా ఇసుక లేనిది ఎక్కడైనా దొరికితే తెచ్చుకోండి. లేదంటే అలా మనమే నువ్వులు శుభ్రపరచుకొని, అంటే ఇసుక మట్టి రాళ్ళు లేకుండా ఆడించుకున్నాం అనుకోండి, శ్రేష్టమైన నువ్వుల నూనె మన సొంతం అవుతుంది. అలాగే చక్కగా ఈ తెలకపిండి చెక్క కూడా మంచిది దొరుకుతుంది. మనం వడియాలు పెట్టుకోవచ్చు. బాగా ఎండబెట్టి డ్రై పౌడర్ చేసుకున్నా కూడాను మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కూరలకు యూస్ చేసుకోవచ్చు అనమాట. అయితే నేనేంటంటే నువ్వులు గట్రా ఆడించడం లేదు, కానీ ఎవరైతే రైతు నువ్వులు ఆడించి మనకి నువ్వులను ప్యూర్ తీస్తారో అక్కడ నువ్వులను కొనుక్కుంటున్నాను. వాళ్ళ దగ్గరే ఈ గానుగ చెక్క తీసుకున్నానండి. ఇందులో రాళ్ళు ఏమీ లేవని వాళ్ళు చెప్పారు. కొంచెం ట్రై చేశాను, చాలా బాగుంది. అప్పుడు మిగతా అంతా కూడా తడిపి పెట్టి నేను వడియాలు పెట్టుకుంటున్నాను అనమాట. ఇసుక మట్టి లేని తెలకపిండి దొరికితే దాంతో వడియాలు పెట్టుకోవడం చాలా ఈజీ ప్రాసెస్ అండి. కానీ తెలకపిండిలో ఇసుక రాళ్ళు ఉన్నాయి, కానీ మేము వడియాలు పెట్టుకోవాలనుకుంటే ఎలా అంటే మనకి ఎక్కడ చూసినా తెలకపిండి వడియాలు పెట్టడం ఎలా అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ ఇసుక రాళ్ళు తీసి శుభ్రం చేసి ఈ వడియాలు ఎలా పెట్టుకోవాలనేది మాత్రం నేను చాలా డీటెయిల్డ్గా ఒక 4 ఏళ్ల క్రితమే ఒక వీడియో చేసి పెట్టానండి. దానికి మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. ఆ విధంగా చేస్తే కూడాను మీకు ఎలాంటి చెక్క దొరికినా కూడా అందులో ఇసుక అది తీసేయవచ్చు అనమాట. కాకపోతే కొంచెం అది ప్రాసెస్ ఉంటుంది. సో ఆ లింకు, అలాగే ఈ కూర ఎలా చేసుకోవాలనే లింకు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా కావాలంటే ఒకసారి చెక్ చేసి మీరు ట్రై చేయండి.
ఇప్పుడైతే నాకు మంచి చెక్క దొరికింది కనుక చాలా ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. ముందుగా అయితే నేను ఒక గిన్నెలోకి ఈ చెక్కలు తీసుకొని దీన్ని శుభ్రంగా ఒకసారి 2 సార్లు కడుక్కున్నానండి. ఎందుకంటే నేల మీద ఎక్కడెక్కడ పెట్టారో ఏమో తెలియదు కదా, ఏ ఏ చేతులతో ఎవరెవరు ముట్టారో. అందుకని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి ఈ కడిగిన ఈ చెక్కలు వేసి ఇది మునిగేంత నీళ్లు వేసి కొద్దిగా రాళ్ల ఉప్పు కూడా వేసేసానండి. ఈ గిన్నెలోదంతా నేను ఒక బాక్స్లో తీసుకుంటున్నానండి, ఇమ్ముగా ఉంటుందని. మూత పెట్టేసామనుకోండి, పూటకు ఒకసారి ఇలా కలుపుతూ ఒక 2 రోజుల పాటు ఇలా ఉంచాలన్నమాట. ఇలా ఉంచడం వల్ల ఏమవుతుందంటే ఆ చెక్కలు ఆ నీటిని అబ్జర్వ్ చేసుకుని చక్కగా లేహ్యం ముద్దలాగా కరిగిపోయి ముద్ద అయిపోతుంది. మధ్యలో మనం కలుపుతుంటే ఎక్కడైనా కరగంది ఉందనుకోండి, అది కూడా కరిగిపోతుంది. అలాగే ఉప్పు కరిగిపోయాక టేస్ట్ చూడండి, ఉప్పు అసలు సరిపోలేదంటే మరి కొంచెం కలుపుకోండి. అలాగే నీళ్లు మరీ గట్టిగా అయిపోయి ఇంకా బిళ్ళలు బిళ్ళలుగా ఉండిపోయి ఉంటే మరి కొద్దిగా నీళ్లు యాడ్ చేయండి. మరి ఎక్కువ నీళ్లు వేయకండి, దోశపిండిలాగా అయిపోకూడదు, లేహ్యం ముద్దలా రావాలి. ఇలా 2 రోజులు ఉంచడం వల్ల ఇది ఈ ముద్ద ఊరుతుందనమాట. అందుకే దీంతో పెట్టిన వడియాలనే ఊరిపిండి వడియాలు అంటారనమాట. చక్కగా 2 రోజులు మనం ఊరబెట్టినప్పుడు ఆ పిండి కొంచెం పులుస్తుందనమాట. మధ్యలో మాత్రం కిందికి పైకి చక్కగా కలుపుకోవాలి, ఉప్పు కరుగుతుంది, ఈ బిళ్ళలు కూడా నానిపోతాయి అనమాట. ఇది మూడో రోజు ఉదయం అండి. చూసారు కదా లేహ్యం ముద్దలా ఎంత చక్కగా కరిగిపోయిందని. మధ్యలో నాకు కొంచెం ఉప్పు సరిపోలేదు, మళ్ళీ కొంచెం యాడ్ చేసి దాన్ని కూడా శుభ్రంగా కలిపేశాను. ఇలా 2 రోజులు ఊరబెట్టిన తర్వాత మూడో రోజు ఉదయం వడియాలు పెట్టుకోవడం అండి. దీనికి కావాల్సింది కాస్త వాము అనమాట. ఈ వాము కూడాను ఇసుక అది లేకుండా జల్లించుకోండి, అందులో ఇసుక ఉన్నా కూడాను ఈ వడియాలు పాడవుతాయి ఇసుక వచ్చేస్తే. అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు అనమాట. ఈ పచ్చిమిర్చి అనేది కొంచెం ఎక్కువే పడతాయండి, ఎండిపోయిన తర్వాత కారం అన్నది తగ్గిపోతుంది కనుక కాస్త ఎక్కువే పడుతుంది. వెల్లుల్లిపాయలు కూడాను పై తొక్క తీసి ప్రతి వెల్లుల్లి రెబ్బకి ఉన్న తొక్క తీయకండి, అలా ఉంటే బాగుంటుంది. వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ పచ్చిమిర్చి వెల్లుల్లిని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి, మరి మెత్త పేస్ట్ అయితే బాగుండదు అనమాట. మధ్య మధ్యలో అవి తగులుతుంటేనే బాగుంటుంది. అలాగే వాము కూడా వేసి శుభ్రంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం టేస్ట్ చూడాలన్నమాట. ఉప్పు సరిపోవాలి, కారం సరిపోవాలి, వెల్లుల్లి ఘాటు కూడా ఉండాలి. ఇక్కడ టేస్ట్ చేస్తే కారం సరిపోలేదన్నమాట. మరి కొంచెం వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి మళ్ళీ గ్రైండ్ చేశాను. అలాగే మరి కొద్దిగా వాము కూడా కలిపాను అనమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చిందనమాట. చెప్పాను కదా కాస్త కారం ఎక్కువగానే ఉండాలి, ఎండితే తగ్గిపోతుంది అనమాట. ఇక ఉప్పు కారం చెక్ చేసిన తర్వాత చెక్ చేయాల్సిన విషయం ఏంటంటే 2 రోజులు మనం ఊరబెట్టాం కనుక ఈ పిండి పులుస్తుందండి. పులుపు బాగానే ఉంది అనుకునేటప్పుడు డైరెక్ట్గా ఈ ముద్దతో వడియాలు పెట్టేసుకోవచ్చు. పులుపు లేదు కొంచెం చప్పగా ఉంది అనుకునేటప్పుడు మాత్రం నిమ్మరసం గింజలు పడకుండా కొంచెం పిండుకోవాలి, ఎక్కువగా కాదు కొద్దిగా పిండుకోవాలన్నమాట. అప్పుడు మళ్ళీ బాగా ముద్దంతా కలుపుకున్న తర్వాత వడియాలు పెట్టుకోవాలి. అంటే మనకి ఈ వడియాలు పుల్లగా కూడా ఉండాలన్నమాట, మరీ ఎక్కువ పులుపు కాదు కానీ ఒక మోస్తరు పులుపు ఉంటేనే బాగుంటుంది. ముద్ద అయితే పులిసిపోవాలి. ఇంతకుముందు నేను చూపించిన వడియాలు అప్పుడు పులి లేదు కనుక నేను నిమ్మరసం కలుపుకున్నానండి. కానీ ఇప్పుడు ఏంటంటే 2 డేస్ నేను ఇలా ఊరబెట్టుకుని మూడో రోజు ఉదయం పెట్టినప్పటికీ చక్కగా పులుపు కూడా వచ్చేసింది కనుక ఇక్కడ నేను నిమ్మరసం యాడ్ చేయడం లేదు. లేదంటే నిమ్మరసం ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి పులుపుని బట్టి. ఇప్పుడైతే నాకు పులుపు చాలా బాగుంది, కారం సరిపోయింది, వెల్లుల్లి ఘాటు బాగుంది, ఉప్పు సరిపోయింది, వాము కూడా వేసాను. బాగా కలిపిన తర్వాత స్టీల్ పళ్ళెల్లో ఇలా పెట్టేస్తున్నానండి. అమ్మిన వాళ్ళు చక్కగా రౌండ్గా చేసి చిన్న సైజు అప్పాలా చేస్తారు.
ఏ రోజైతే నేను ఈ వడియాలు చేస్తున్నానో ఆ రోజు 10:30 వరకు పొగ మంచే ఉందండి, ఎండ అస్సలు రాలేదు. అండ్ నేను డాబా మీదకి వెళ్లకుండా బాల్కనీలోనే ఎండబెట్టుకుంటాను. నాకు చాలా తక్కువ ఎండ వస్తుంది. వీధిలో పెట్టుకుని మళ్ళీ మధ్యాహ్నం రెండో పక్క పెరటి బాల్కనీలో పెట్టుకుంటాను అనమాట. సో అలా ఎండబెట్టుకోవాలి కనుక నేను పెద్ద పెద్ద బిళ్ళల్లాగా మందంగా చేయకుండా చిన్న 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 చిన్నవి పెట్టుకుంటాను అనమాట. పెట్టుకుంటే ఫాస్ట్గా ఎండిపోతాయి కదా, అందుకనమాట. ఇలా పళ్ళెల్లో పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టిన తర్వాత కొద్దిగా ముద్ద పక్కన పెట్టుకుంటే వేడి వేడి అన్నంలో కలిపి తింటే చాలా బాగుంటుంది కనుక కాస్త పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఎక్కువగా కాదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కనుక ఒక 2 రోజుల పాటు అదొక టేస్ట్ నేను ఎంజాయ్ చేయడం అనమాట. ఇప్పుడు రెండు పళ్ళాలని దోమతెరో ఏదో చున్నీయో కప్పి ఎండబెట్టుకుంటాను అనమాట, ఏవి వాలకుండా. ఇంకా సాయంత్రం వేళకి చక్కగా మనకి ఊడొచ్చేస్తాయి. కానీ నాకు రెండో రోజు ఊడొచ్చాయి, ఎందుకంటే చెప్పాను కదా పొగ మంచు లేటుగా ఎండ రావడం వల్ల రెండో రోజుకి ఊడొచ్చాయి అనమాట. సో అన్నీ రివర్స్ చేసుకోవాలి. ఇలా ఓ 2 రోజులు ఎండబెట్టుకోవాలి. మీరు మేడ మీద బాగా ఎండబెట్టుకుంటే ఒక రోజుకి తిరగేసేయచ్చు. అమ్మిన వాళ్ళు బాగా ఎండబెట్టకుండా మనకి ఇచ్చేస్తూ ఉంటారు, అప్పుడు బూజు పట్టి పాడైపోతాయి. మనం స్టోర్ చేసుకోవాలనుకుంటే, అంటే ఫ్రిడ్జ్లో కాకుండా బయటే స్టోర్ చేసుకోవాలనుకుంటే మాత్రం బాగా ఎండబెట్టండి. గతసారి చేసిన వీడియోలో వచ్చిన కామెంట్స్ని ఆధారంగా చేసుకొని ఇప్పుడు నేను మీకు అన్ని విషయాలు డీటెయిల్గా చెప్తూ వీడియో చేశాను అనమాట. చాలామంది ఈ వడియాలు వేయించి చూపించండి అని అడుగుతారు. ఇవి వేయించరండి, ఇలా చక్కగా ఎండిపోయిన తర్వాత మజ్జిగ అన్నంలోనో పప్పు అన్నంలోనో తింటారనమాట, తర్వాణి అన్నంలోనో. చాలా టేస్టీగా ఉంటాయి, పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇవి మా ఉత్తరాంధ్ర స్పెషల్ అనమాట. కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకి అవగాహన ఉండదు కనుక చెప్తున్నాను, ఇది చాలా ఒంటికి మంచిది. ఇవి మనకి ఆహారమే కాకుండా మొక్కలకు కూడా వాడుకోవచ్చండి. ఈ పెచ్చులు ఉంటాయి కదా, తెలకపిండి పెచ్చులు, అవి నీళ్ళలో ఒక 3-4 రోజులు లేదా వారం రోజులు బాగా నానబెట్టేసిన తర్వాత దాన్ని బాగా పలుచగా డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తే చాలా మంచిదన్నమాట. మన అమ్మమ్మలు పూర్వం నుంచి ఈ వడియాలు చేసుకుని తినేవాళ్ళు చాలామందే ఉంటారు. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి తెలియదు కనుక వీటి హెల్త్ బెనిఫిట్స్ ఇంకా మీకు తెలియాలనుకుంటే గూగుల్ చేయండి, లేదంటే మంతెన సత్యనారాయణ గారి వీడియోస్ కూడా చూడండి. ఇది కొత్తగా కనిపెట్టిన రెసిపీ ఏం కాదండి. అన్ని డీటెయిల్స్తో క్లియర్గా చెప్పానని అనుకుంటానండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.